చాలాసార్లు మనకేదైనా ఇబ్బంది రాగానే ఎవరైనా మనల్ని దర్శించాలని ఆశపడుతుంటాం. ఎప్పుడైనా వ్యాధులు వచ్చినప్పుడు, రుగ్మతలు వచ్చినప్పుడు, బలహీనతలు వచ్చినప్పుడు, హాస్పిటల్ పాలైనప్పుడు ఎవరైనా మనల్ని దర్శిస్తారా అని కనిపెడుతూ ఉంటాం. అయితే లేఖనం సెలవిస్తూ ఉంది, ఎవరెవరో దర్శించడం కాదు కానీ సాక్షాత్తు దేవదేవుడే మనల్ని దర్శించాలని, మనకు సమృద్ధినివ్వాలని, మనకు ఆహారం ఇవ్వాలని, మన కరువులో నుండి మనల్ని బయటికి తీసుకురావాలని ఆయన ఆశపడుతున్నారు. ఈ ఉదయకాల సమయంలో బహుశా నీ జీవితంలో ఏదో ఒక విధానంలో కరువును అనుభవిస్తున్నావా? ఒక లేమి నీ జీవితంలో ఉందా? ఒక అవసరత నీ జీవితంలో అతి తీవ్రంగా నిన్ను కలిచివేస్తుందా? బాధపడుతుందా? దేవుని వైపు చూడు, ఆయన కదా నీకు సమృద్ధినిచ్చేవాడు. లేఖనాలు సెలవిస్తున్నాయి, ఆయన తన గుప్పిలి తెరిచి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నాడని. మన దేవుడు తృప్తిపరిచేవాడు. ఆయన ప్రతి జీవి కోరికను. ప్రపంచంలో ఎన్నో జీవరాశులు ఉన్నాయి, ఎన్నో జీవరాశులు ప్రతిరోజు తమ జీవనాన్ని కొనసాగిస్తున్నాయి. వీటన్నిటినీ తృప్తినిస్తుంది ఎవరు? వాటి ఆకలి తీరుస్తుంది ఎవరంటే దేవుడే. ఆయన సర్వ సమృద్ధి కలిగిన వాడు గనుక తన సమృద్ధిలో నుండి తన ప్రజలను జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని బిడ్డలారా, ఎవరెవరో నిన్ను దర్శించడం వేరు, దేవుడు నిన్ను దర్శించడం వేరు. This is the time of God's visitation in your life. When you humble yourself, నిన్ను నీవు తగ్గించుకుని వినమ్రతతో దేవుని వైపు చూచినప్పుడు ఆహారం ఇచ్చుటకు సామర్థ్యం కలిగిన వాడని, సమృద్ధినిచ్చుటకు సామర్థ్యం కలిగిన వాడని దేవుని వైపు నువ్వు తిరగలిగితే ఆయన నిన్ను దర్శించి సమృద్ధితో నిన్ను నింపి తన శాంతిని, సంతోషాన్ని, సమాధానాన్ని, ఆధ్యాత్మిక దీవెనలు నీకిచ్చి అనేక మందికి ప్రయోజనకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను మార్చబోతున్నారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుడు దర్శించాడని ఆదికాండం 21వ అధ్యాయం మనం చదివితే దేవుడు శారాను దర్శించెను అనే మాట అక్కడ రాయబడింది. ఎన్నో ఏండ్లుగా శారమ్మ కనిపెడుతుంది దేవుని యొక్క దీవెన కోసం. దేవుడు శారాను దర్శించి వాగ్దాన పుత్రుణ్ణి శారాకు దేవుడు ఇచ్చాడు. ఈరోజు బహుశా నీవు కూడా సంతాన లేమితో ఉన్నావా? ప్రార్థన చేయి. దేవుడిని ప్రార్థన వింటున్నాడు, ఆయన నిన్ను దర్శించబోతున్నాడు. ఆయన దేవుని కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు స్పష్టంగా. అంత మాత్రమే కాదు, సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం చదివితే దేవుడు హన్నాను దర్శింపగా అనే మాట అక్కడ ఉంటుంది. హన్న ఒక కుమారుని కోసం ప్రార్థన చేసింది. అయితే దేవుడు సమూయేలుని ఇచ్చిన తర్వాత హన్నాను మరలా దర్శించినప్పుడు హన్న మరికొంతమంది బిడ్డలకు జన్మనిచ్చినట్టుగా లేఖనాలు మనం చూస్తున్నాం. ఎఫెసీ 3:20 ఎప్పుడు మర్చిపోకండి. మన అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయగల శక్తిగల దేవుడు మన దేవుడు. హన్నా ఒక్క కుమారుని అడిగింది, కానీ దేవుడు ఆమె గర్భాన్ని తెరిచి మరికొంతమందిని ఇచ్చాడు. ఈరోజు నిన్ను సమృద్ధితో నింపాలని ఆశపడుతున్న దేవుడు నిన్ను దర్శించాలని, నీ కుటుంబాన్ని దర్శించాలని ఇష్టపడుతున్నారు. Can you allow him? ఆయన్ను ఆహ్వానించగలవా? ఆయనకు చోటు ఇవ్వగలవా? నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు. ఈ వాగ్దానాన్ని ఈరోజు క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతించండి. బలమైన కార్యాలు మీ జీవితంలో జరుగును గాక.